పైల్స్ ఆపరేషన్ తర్వాత ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎన్ని రోజులు రెస్ట్ తీసుకోవాలి, తర్వాత ఎలాంటి ఆహారం తీసుకోవాలి, ఎలాంటి ప్రాబ్లమ్స్ మీకు కనపడచ్చు, ఆఫీస్కి ఎప్పుడు వెళ్ళాలి అనే విషయాలు మనం మాట్లాడుకుందాం. సో పైల్స్ ఆపరేషన్ అనేది చాలా కామన్గా చేసే ఆపరేషన్ అండి. సాధారణంగా స్టేప్లర్ హెమరాయిడెక్టమీ కానీ, లేజర్ హెమరాయిడెక్టమీ కానీ, ఓపెన్ హెమరాయిడెక్టమీ, డీజీఆర్ లాంటి ఆపరేషన్స్ మనం చేస్తూ ఉంటాం. ఏ ఆపరేషన్ అయినా కానీ ఆల్మోస్ట్ పోస్ట్ ఆపరేటివ్ కేర్ సేమ్గానే ఉంటుంది. అంటే మీరు ఆపరేషన్ తర్వాత పాటించాల్సిన జాగ్రత్తలన్నీ ఆల్మోస్ట్ సేమ్ ఎలాంటి ఆపరేషన్ చేసినా కూడా. యూజువలీ పైల్స్ ఆపరేషన్స్ అనేది day care procedure or short hospital stay. Day care అంటే ఆపరేషన్ చేసిన రోజు ఇంటికి పంపించడం, షార్ట్ హాస్పిటల్ స్టే అంటే ఆపరేషన్ మరుసటి రోజు ఇంటికి పంపించడం, డిశ్చార్జ్ అవ్వడం. మొట్టమొదటిగా చాలా ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే మీకు డాక్టర్ గారు మీకు మీ సర్జన్ ఇచ్చిన మెడిసిన్స్, యాంటీబయాటిక్స్, పెయిన్ కిల్లర్స్, తర్వాత లాక్సేటివ్స్ లాంటి మెడిసిన్స్ తప్పకుండా మీరు ప్రిస్క్రైబ్ డ్యూరేషన్ ఆఫ్ టైం ఎన్ని రోజులు ప్రిస్క్రైబ్ చేస్తారో అన్ని రోజులు మీరు తప్పకుండా వాడాల్సిందే. సో ఆపరేషన్ తర్వాత రెస్ట్ ఎన్ని రోజులు తీసుకోవాలి? సో ఈ ఆపరేషన్స్లో మనం బెడ్ రెస్ట్ ఏమైనా రికమెండ్ చేయమండి. ఈ ఆపరేషన్లో నొప్పి కూడా చాలా తక్కువ ఉంటుంది, చాలా సింపుల్గా అయిపోయే ఆపరేషన్స్ ఇవి. నొప్పి ఎక్కువ ఉంటుంది కాబట్టి we don't recommend any bed rest. So from day one operation అయిన రోజు మీరు ఫిజికలీ యాక్టివ్గా ఉండొచ్చు, ఇంట్లో చిన్న చిన్న పనులను చేసుకోవచ్చండి. కొంతమంది కొంచెం అనానుకూలంగా ఉండడము or discomfort or some pain ఉంటే మీరు మెడిసిన్స్ వాడాలి. చాలా ఇంపార్టెంట్ అంటే డయట్ అండి. మీరు ఎలాంటి ఆహారం తీసుకోవాలనేది. ఫైబర్ రిచ్ డయట్ అంటే ఆహారంలో ఫైబర్ అంశం ఎక్కువ ఉన్న డయట్స్ తీసుకోవాలి. లైక్ కూరగాయలు, ఆకుకూరలు, ఓట్స్, బ్రౌన్ రైస్ ఇట్లాంటి ఆహారం తీసుకున్నప్పుడు మోషన్ సాఫ్ట్గా అయ్యి ఈజీగా పాస్ చేయగలుగుతారనమాట. So definitely high fibre diet తీసుకోవాలి. ఇంకా ఇంపార్టెంట్ ఏంటంటే మోషన్ పాస్ చేసినప్పుడు ముక్కకూడదు అనమాట. ముక్కితే ఏమవుతుందంటే బ్లీడింగ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అందుకోసమే ఆపరేషన్ తర్వాత మోషన్ సాఫ్ట్గా ఉండాలి. సో కనుక హై ఫైబర్ డైట్ తీసుకొని లాక్సేటివ్స్ తీసుకుంటే మోషన్ సాఫ్ట్గా అవుతుంది, మీరు ముక్కడానికి ఛాన్స్ లేదనమాట. Third important thing is laxatives. ప్రతి ఒక్క ప్రిస్క్రిప్షన్లో పైల్స్ ఆపరేషన్ అయిన తర్వాత మీ డాక్టర్ గారు మీకు డెఫినెట్లీ లాక్సేటివ్స్ అనే మందులు ఇస్తారు. లాక్సేటివ్స్ అంటే స్టూల్ సాఫ్ట్నర్స్. ఇవి వాడితే మోషన్ సాఫ్ట్గా అవుతుంది అనమాట. లైక్ కామన్గా ప్రిస్క్రైబ్ చేసే మెడికేషన్స్ ఏంటంటే Isabgol or polyethylene glycol or P E G fibre నుంచి కామన్గా వాడే brand Cremaffin, liquid paraffin. So ఇలాంటి మందులు వాడినప్పుడు మోషన్ సాఫ్ట్గా వచ్చి బ్లీడింగ్ అయ్యే ఛాన్సెస్ తగ్గుతాయి, నొప్పి కూడా తక్కువ ఉంటుంది అనమాట. ఇకపోతే సిట్జ్ బాత్. సిట్జ్ బాత్ అనేది ఏంటంటే గోరువెచ్చటి నీటిలో కూర్చోవడం. ఒక టబ్బులో గోరువెచ్చటి నీళ్లు పోసుకొని అందులో ఒక పది నుంచి పదిహేను నిమిషాలు కూర్చోవాలి. రోజు ఒక మూడు నాలుగు సార్లు చేయాలన్నమాట ఇది. సో ఇలా చేస్తే ఆపరేషన్ చోటు వాపు కానీ నొప్పి కానీ బాగా తగ్గుతుంది. ఇది దాదాపు ఒక వన్ ఆర్ టూ వీక్స్ చేస్తే చాలా కంఫర్టబుల్ అండి. పెయిన్ వాపు అన్నీ తగ్గిపోతాయి. ఇది చాలా హీలింగ్ అనమాట. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ప్రతి ఒక్కరూ పైల్స్ ఆపరేషన్ అయిన తర్వాత ఈ సిట్జ్ బాత్ అనేది చేయాల్సిందే. ఎన్ని రోజులు లీవ్ పెట్టాలంటే ఒక three to four days leave పెట్టుకుంటే చాలండి. మీరు త్రీ టు ఫోర్ డేస్లో ఆఫీస్కి వెళ్ళిపోవచ్చు. ఆపరేషన్ తర్వాత కొంతమందికి బ్లడ్ లాస్ అవుతుంది, కొంచెం బ్లీడింగ్ అవుతుంది, minimal few drops of blood వస్తుందన్నమాట ఫస్ట్ ఫ్యూ డేస్. ఈ బ్లీడింగ్ చాలా తీవ్రంగా ఉండి ఎక్కువగా ఉంటే మీరు వెంటనే మీ సర్జన్ని సంప్రదించాలి. సో ఆపరేషన్ తర్వాత పెయిన్ ఎక్కువ ఉన్నా, చీము ఉన్నా ఆర్ ఫీవర్ వచ్చినా, అంటే జ్వరం వచ్చినా మీరు వెంటనే మీ సర్జన్ని సంప్రదించాలండి. నా పేరు డాక్టర్ దత్తారాం అండి. నేను senior consultant surgical gastroenterologist and laparoscopic surgeon. నన్ను సంప్రదించాలంటే nine eight nine five four three seven zero five nine ఈ నెంబర్కి ఫోన్ చేసి అపాయింట్మెంట్స్ బుక్ చేసుకోవచ్చండి. Thank you so much.